Hey guys, welcome back to my channel and welcome back to another vlog. This is like a most exciting vlog అనమాట. అంటే దీంట్లో మేబీ ఏం ఉండకపోవచ్చు except beach and me, but it is very close to my heart because I love beaches like anything else. So Vizag వెళ్ళాను just to see the beach. Three days వెళ్ళాను, త్రీ బీచెస్ చూశాను. ఫోర్త్ డే వెనక్కి వచ్చాను అనమాట హైదరాబాద్కి. సో ఫస్ట్ డే వెళ్ళిన రోజు సాయంత్రంకి, అంటే మార్నింగ్ బయలుదేరి వెళ్తే సాయంత్రంకి వెళ్ళాను. సో ఆ నైట్ నేను ఆర్కే బీచ్ చూశాను. Then next day evening టైమ్గా వెళ్ళామన్నమాట, త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి వెళ్ళాం to see Yarada beach. Yarada కొండ, యారాడ బీచ్ చూడాలని నేను ఎన్ని రోజులుగా అనుకుంటున్నాను అంటే, because నేను యారాడ కొండ అనే బుక్ చదివాను. It was so good, so nice, I can't even tell in words. అసలు నాకు ఎంత నచ్చిందంటే ఆ పుస్తకం చదివినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు యారాడ కొండ వెళ్ళాలా అని మధ్యలో మూడు నాలుగు సార్లు వెళ్ళినట్టున్నాను వైజాగ్, but I couldn't able to go to Yarada. But this time it ఇది పాసిబుల్ అయింది. బట్ డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే ఈ లైట్ హౌస్ మీద నుంచి బీచ్ని చూసే ఆ వ్యూ పాయింట్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ క్లోజ్ చేశారు. Because మేము వెళ్ళేటప్పటికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. అది ఫైవ్ ఓ క్లాక్ ఎప్పుడో క్లోజ్ చేస్తారట, because first light from Vizag Yarada నుంచే వస్తుందట. సో అందుకని తను ఆ ప్రిపరేషన్స్లో ఉన్నాడు కాబట్టి he didn't allow us. But somehow మా ఫ్రెండ్స్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే పై వరకు రానిచ్చాడు. బట్ ఆ గేట్ అయితే నేను ఖచ్చితంగా ఓపెన్ చేయనంటే చేయనని చెప్పాడు. మనం ఏం చేయలేం కాబట్టి అట్లీస్ట్ అక్కడి నుంచి చూసి వచ్చాను అనమాట. So that was this disappointment. చాలా డిసప్పాయింట్ అయ్యాను, బట్ that is okay. మళ్ళీ బీచ్కి వెళ్ళాం కొండ మీద నుంచి. బీచ్కి వెళ్ళిన తర్వాత అసలు నాకు ఆ బీచ్ ఎంత నచ్చింది అంటే it is different than any other beach అన్నట్టు అనిపించింది నిజంగా. Because అంటే నేను చాలా కనెక్ట్ అయ్యాను కదా పుస్తకంలో నుంచి. యారాడ కొండ అనేది అసలు ఇండియా ఏషియన్ కాంటినెంట్లో లేనప్పుడు కొన్ని కోట్ల సంవత్సరాలుగా ఉందంట గైస్. అయితే ఇండియా మెడగాస్కర్ దగ్గర ఆఫ్రికన్ కాంటినెంట్లో ఉండి అది కొంచెం కొట్టుకుంటూ జరుగుతూ జరుగుతూ ఏషియన్ కాంటినెంట్లోకి వచ్చిందట. కాంటినెంట్ అని వస్తుంది ఇచ్చి. So yeah, that was the back story. అందుకని అప్పటి నుంచి నేను దానికి ఎంత కనెక్ట్ అయ్యాను అంటే ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నంత. Finally finally it is like a dream come true moment అనమాట. నేను చాలా ఎంజాయ్ చేశాను యారాడ బీచ్లో.
మా ఫ్రెండ్స్ చెప్పారు, అంటే ఎనీ అదర్ బీచ్ కంటే ఈ బీచ్లో వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉంటాయి, బ్లూయిష్ కలర్లో ఉంటాయి అట్లా అని. బట్ నేను అంత మేజర్ డిఫరెన్స్ చూడలేదు, కానీ నేను చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ని ఆల్రెడీ నా బుర్రలో ఫిక్స్ అయిపోయాను కాబట్టి పుస్తకంలో లైన్స్ చదివి. సో ఇది మీకు చూపిద్దామని ఇదంతా ఒక రౌండ్ షాట్ తీసాను అనమాట మీకోసం, మీకు కూడా చూపిద్దామని, ఆ మెమరీని లైఫ్ టైమ్గా నేను అట్లా అట్టి పెట్టుకోవాలి అని. ఇక్కడ కొన్ని షూటింగ్స్ అవి కూడా జరుగుతున్నాయి అనమాట. మేము బీచ్ దగ్గర నుంచి వెళ్ళేటప్పటికే సెవెన్ ఆ టైం అయిపోయింది. అంటే సమ్మర్ కాబట్టి సెవెన్ అయినా కొంచెం ఈ రకంగానే ఉంటుంది కదా. సో మార్నింగ్ నిద్ర లేచి దివీస్ బీచ్కి వెళ్ళాం, just to see the sunrise. Sunrise ఎక్కడ బాగుంటుంది అని నా ఫ్రెండ్ అడిగితే దివీస్ బీచ్లో నుంచి బాగా కనిపిస్తుంది సన్ రైజ్ అన్నారనమాట. You know నేను ఫోర్ ఓ క్లాక్ లేచాను just see the sunrise, బీచ్లో నుంచి సన్ రైజ్ చూడటానికి. నేను ఏ రోజు నా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి కానీ ఏ ఎగ్జామ్స్కి నేను నాలుగు గంటలకు లేచిందే లేదు. But just see the sun and beach. Beach కూడా ఖాళీగా ఉండింది, ఎవ్వరూ లేరు. I enjoyed very much, very very much అనమాట. So this is the life time memory that I'm sharing. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ బీచ్ ఇష్టం వైజాగ్లో అనేది కమెంట్ చేయండి. Yeah, thank you so much for watching. Bye bye.